ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయమ్మ 1923 టు 1985. ప్రథమ భాగం. ప్రశాంతంగా నిర్లిప్తంగా దిగంతాల వరకు సాగే చూపులతో కడలి రూపం ధరిస్తే ఇట్లాగే ఉంటుందనిపించే ఆకృతితో కనిపించే జిల్లెళ్ళమూడి అనసూయమ్మ అందరికీ అమ్మ. ఆ చూపులోని వాత్సల్యం, అనురాగం జలపాతమై ఈ జగత్తును ఆర్ద్రం చేసింది. గుంటూరు జిల్లా పొన్నూరు తాలూకా మన్నవ గ్రామంలో వల్లూరు సీతాపతి శర్మ, రంగమ్మ గార్లకు జన్మించింది అనసూయమ్మ. రుధిరోద్గారి చైత్రశుద్ధ ఏకాదశి బుధవారం 28-3-1923 అరుణోదయాన అమ్మ అవతరణం. మన్నవ గ్రామంలో కుర్తాళం మౌనస్వామి వారు కొంతకాలం ఉన్నారు. అష్టసిద్ధులను కైవసం చేసుకున్న ఆ స్వామివారు ఆ ఊళ్ళోని రాజ్యలక్ష్మి అమ్మవారి విగ్రహం కింద రాజరాజేశ్వరి యంత్రాన్ని 1922లో స్థాపించారు. దేవాలయ ధర్మకర్త గౌతమ గోత్రులు వల్లూరు సీతాపతి రంగమ్మ దంపతులు యంత్ర ప్రతిష్ఠ కొరకు పీటలపై కూర్చున్నారు. తత్ఫలితంగా రాజరాజేశ్వరి అంశతో అనసూయమ్మ అవతరించింది. తల్లి గర్భంలో ఉన్నప్పుడే అమ్మ తనదైన ప్రత్యేకతను ప్రదర్శించింది. పసిబిడ్డగా ఉన్నప్పుడు కుటుంబంలోని వ్యక్తులకు వివిధ అనుభవాలు కలిగాయి. పుట్టినప్పటి నుండి 18 మాసాలు గొల్ల నాగమ్మ పెంపకంలో పెరిగింది. పుట్టుక నుండే కులమతాలకు అతీతమైన దృష్టి అమ్మకు ఏర్పడింది. అదే జీవనం అలవాటైంది. 3 ఏళ్ల అనసూయమ్మను తల్లి రంగమ్మ అడిగిన ప్రశ్నలకు జవాబుగా, నేను పోతే ఎక్కడుంటావమ్మా? అంతటా ఎక్కడైనా ఇనైనానమ్మా. ఎవరి వద్ద ఉంటావో చెప్పు. అందరి వద్దనూ ఉంటానమ్మా. వాడు నిన్ను సరిగ్గా చూడొద్దు. నేను వారిని సరిగా చూడాలి కదా, నేనే అమ్మనై ఉంటాగా అన్నది.
ఇది అమ్మనగన్న అమ్మ నిర్ణయం. ఏడాదిన్నర వయస్సుకే అమ్మ ఆసనాలు వేస్తూ ముద్రలు పట్టడం బంధువులు గమనించినా గుర్తించిన వారు తక్కువ. చిన్నపిల్ల చేష్టలకు మాటలకు ప్రత్యేకత ఏముంటుందనుకుంటారే తప్ప వాటి పరమార్థాన్ని గుర్తించేవారు కొద్దిమందే ఉంటారు. జనన మరణాల గురించి, పూజా విధుల గురించి చిన్నప్పటి నుండి అమ్మ అడిగే ప్రశ్నలకు పెద్దలెవ్వరూ సరిగా సమాధానం చెప్పలేకపోయినారు. అమ్మ, తాతమ్మ మరిడమ్మ గారు ఏకాంతంగా ఆసనాలు, ముద్రలు, యోగ సాధన చేసేవారు. పుట్టినప్పుడు అమ్మ నుదుట ఎవరూ పెట్టని బొట్టు మరిడమ్మకు కనపడితే అది తన ఆధ్యాత్మిక గురువు మల్లెల రత్తమ్మ అనుగ్రహంగా ఆమె భావించింది. 1927లో మౌనస్వామి వారు చీరాలలో నూనె పానకాలు ఇంట్లో ఉన్నప్పుడు 5 ఏళ్ల అనసూయమ్మ తాతమ్మ మరిడమ్మతో చీరాలకు పోయి స్వామితో ఏకాంతంగా తత్వగోష్ఠి చేసింది. 5 ఏళ్ల అమ్మ మెడలోని పులిగోరు పతకాన్ని అపహరించదలిచిన పోలీసు మస్తాను ఆధ్యాత్మిక సాధనాపరుడైనాడు. అమ్మ నగలు తీసుకొని కుదువ పెట్టి డబ్బు తీసుకున్న బిచ్చగాడు అబద్ధమాడినందుకు పాము కరచి చివరకు అమ్మ పాదాల చెంతనే తనువు చాలించాడు. కానీ అమ్మ దివ్యస్పర్శతో తిరిగి జీవనం పొందినాడు. తీసుకున్న సొమ్ము దుర్వినియోగం చేసినందుకు అమ్మ హెచ్చరించినట్లే పాము కరిచిందని తాను చేసిన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు. మస్తానుకు, అంకదాసుకు, ముష్టివానికి అమ్మ కృష్ణుడిగా పాముగా కనపడి తన తత్వం తెలియనీయక తికమక పెట్టింది. తమకు గతి ఏమిటన్న వారి ప్రశ్నకు అందరికీ సుగతే అని సమాధానం చెప్పింది. ధ్యాసే ధ్యానమని బోధించింది. మనుషులకే కాక పశుపక్షాదులకు బాల్యం నుండి అమ్మ అన్నం పెట్టేది. ఎదుటివారి అవసరాలకు తన ఒంటిపైనున్న నగలను తీసివ్వటం అమ్మకు చిన్నతనం నుండి వచ్చిన అలవాటు. అమ్మ ప్రదర్శించే ప్రేమాభిమానాలు కులమతాలకు, చేతనాచేతనములకు అతీతంగా ఉండేవి. అమ్మకు మడి, మైల, కులం, మతం, జాతి భేదాలు అస్సలు లేవు. అమ్మ జ్ఞాపక శక్తి గొప్పదే. తన చిన్ననాటి విషయాలే కాక తాను పుట్టుక మునుపు ఆయా వ్యక్తుల జీవితాల్లోని విశేషాలను చూసినట్లుగా చెప్పటం, ఏ వ్యక్తి ఎప్పుడు ఎక్కడ ఎన్నిసార్లు తన వద్దకు వచ్చినాడో చెప్పటం వంటివి కూడా ఊహకు అందని విషయాలు.
వివాహమై కాపురానికి వెళ్లే వరకు అమ్మ తమ మాతామహుని సోదరుడు చంద్రమౌళి చిదంబరరావు గార్ల ఇంటనే ఎక్కువ కాలం గడిపింది. అమ్మకు 5/5/1936 నాడు శ్రీవత్స గోత్రీకులు బ్రహ్మాండం నాగేశ్వరరావు గారితో వివాహం జరిగింది. ఆయన జిల్లెళ్ళమూడి గ్రామ కరణం గారు. వీరి సంతానం ఇద్దరు కొడుకులు సుబ్బారావు, రవి, ఒక కూతురు హైమ. శక్తి స్వరూపిణి అయిన అమ్మ జీవితంలో కనపడే విచిత్రమైన సంఘటనలు గమనిస్తే జీవితాన్ని ఎంత తేలికగా నడపవచ్చో గడపవచ్చో అనుభవపూర్వకంగా చెప్పింది. 6/4/1968 నాడు కూతురు హైమ మరణించింది. పద్ధతులన్నీ మామూలుగా ముగించి మరునాటి నుండి ఆశ్రమ కార్యక్రమాలన్నీ యథావిధిగా జరిపించింది జిల్లెళ్ళమూడి అమ్మ. 16/2/1981 నాడు భర్త బ్రహ్మాండం నాగేశ్వరరావు గారు గుండెపోటుతో మరణించారు. విధులన్నీ పద్ధతి ప్రకారం జరిపిన తరువాత అమ్మ మళ్ళీ దినచర్యలలో పాల్గొనటం అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. భర్తను గురించిన సజీవ భావన స్త్రీనెప్పుడూ సుమంగళిగానే ఉంచుతుంది అనటానికి నిదర్శనం అమ్మే. తనను చూడవచ్చే వారికి అమ్మ 5/5/1958 వరకు వండిపెట్టింది. జనం పెరిగిన కొద్దీ ఏర్పాటు ఏదైనా చేస్తే బాగుంటుందని ఈ విషయమై అమ్మను ఒప్పించి 15/8/1958 నాడు అన్నపూర్ణాలయం ఏర్పాటు చేశారు భక్తులు. అందరూ తలా ఒక సేవ పంచుకున్నారు. అన్నపూర్ణాలయంలో అందరినీ భోజనం చేసి వెళ్ళమంటుంది అమ్మ. నిరతాన్నదాన కార్యక్రమాన్ని ప్రశంసిస్తే ఎవడి అన్నం వాడికుంటే వాడు తింటున్నాడు, మనం పెట్టేదేముంది, అది ఇక్కడ లేకపోతే వాడు రాలేడు, వచ్చినా తినలేడు అని అమ్మ సమాధానం. ఎవరు ఎప్పుడు కనపడినా అమ్మ మాట్లాడే మొదటి మాట అన్నం తిన్నావా అన్నదే. అమ్మ ఉనికితో జిల్లెళ్ళమూడి పుణ్యక్షేత్రమైంది. అమ్మ 1962వ సంవత్సరం వాడరేవు లలితానందాశ్రమం దర్శించింది. జీర్ణావస్థలో ఉన్న ఆశ్రమం అమ్మ సందర్శించిన తరువాత ఎంతో వైభవాన్ని పుంజుకుంది. అమ్మను దర్శించిన మహనీయుల్లో కళ్యాణానంద భారతి, చీరాల నరసింహయోగి, ముల్పూరు సుబ్రహ్మణ్య శాస్త్రి, లక్ష్మణ యతీంద్రులు మొదలుగా ఎందరో ఉన్నారు.
అమ్మ దృష్టికి ఆనని విషయమే లేదు. జననం, మరణం, కళ్యాణం, ఆగమనం, ప్రతి ఒక్కరి విషయము, ప్రతి నిమిషము ప్రపంచమంతా అమ్మ కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. రూపం పరిమితమై, శక్తి అనంతమై, మాతృత్వం శతపత్రమై విరిసిన సౌందర్యలహరి జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయమ్మ. అమ్మ సన్నిధిలో పెళ్ళిళ్ళు జరుపుకుందామని వచ్చిన జనానికి ఎడతెరిపి లేని వర్షం పరీక్షగా మారేది. సరిగ్గా చిత్రంగా ముహూర్తం సమయానికి వర్షం ఆగిపోయేది. అమ్మ కళ్యాణం జరిపించేది. భోజనాలైన తర్వాత మళ్ళీ కుంభవృష్టి మొదలయ్యేది. జరగవలసిన పని గురించి అమ్మ వర్షాన్ని ఆపినట్లే కనిపించేది. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.